ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS KCR కు తీవ్ర అస్వస్థత, ఆసుపత్రిలో చేరిక అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుస్తుంది. వీడియోలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈరోజు జనరల్ హెల్త్ చెకప్ కోసం హైదరాబాద్లోని సోమాజిగూడ యశోద హాస్పిటల్కు వెళ్ళనున్నారు. గత వారం ఆయన ఆరోగ్య పరిస్థితి దెబ్బతిని కొద్దిగా నీరసంగా ఉండడంతో వైద్యులు సంప్రదించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తదుపరి పరీక్షల అనంతరం KCR sugar level అధికంగా ఉండడం, సోడియం స్థాయి తగ్గిపోవడం వైద్యులు అయితే గుర్తించారనమాట. దీంతో వైద్యుల సూచన మేరకు ఆయన 2 రోజుల పాటు సోమాజిగూడ యశోద హాస్పిటల్లోనే ఉన్నారు. వైద్య పరీక్ష పర్యవేక్షణలో ఆయన ఆరోగ్యం మెరుగవుతుంది. దీంతో ఈరోజు మరోసారి పూర్తి స్థాయిలో జనరల్ హెల్త్ చెకప్ అయితే చేయించుకొని ఉన్నారు. వైద్య బృందం తాజా నివేదిక ఆధారంగా తదుపరి వైద్య సూచనలు అయితే ఇవ్వనుందన్నమాట. KCR ఆరోగ్యం పైన ఆయన అభిమానులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయన